ఇలా కాయలన్నీ డబ్బాల్లోకి కోస్తున్నారు. ఇలా కోసిన కాయలన్నీ కూడా బస్తాల్లోకి కొడుతున్నారు అనమాట.
ఇంకా వెనకాల ఒకటి పెరిగిపోయింది, నాలుగు పిల్లలు పెట్టింది. ఏమందండి?
ఈ కుక్క పిల్ల కింద పల్టీలు కొట్టుకుంటూ భలే ఆడుతుంటుంది.
ఏమంద?
ఓకే.
ఏమనట్లేదు ఇలా అంటే.
ఏమందా ఎవరి అక్క అని చూస్తుంది.
సాయంత్రం స్కూల్ అయిపోయాక మా డాడీ మా పక్కూర్లోనే వీడియో షూట్ ఉందని తీసుకెళ్తున్నారు. వెళ్తూ వెళ్తూ దారిలో ఇక్కడ ఒక బంతిపూల తోట కనిపించింది. ఇక్కడ బోర్డు కూడా ఉంది. బంతిపూలు కావాల్సిన వాళ్ళు అక్కడ ఉన్న నెంబర్కి ఫోన్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. కడుపు నిండిపోయింది బంగారం,
నిండిందా బంగారం?
నిండింది బంగారం.
ఎన్ని రోజులకు సరిపడా నిండింది?
సంవత్సరం రోజులకి.
ఆహా, ఒక సంవత్సరం పాటు నువ్వు తిండి తినక్కర్లా.
పూల తోట దగ్గర నుంచి నడుస్తుంటే పూల వాసన రాకుండా కోళ్ళ వాసన వస్తుందేంటబ్బా అని తిరిగి చూస్తే ఇది కోళ్ళ ఫారం అన్నమాట.
కోళ్ళు ఏంటి? కోళ్ళు ఏమీ కనిపించట్లేదు.
అమ్మేశారేమో.
ఫెదర్స్ ఉన్నాయి,
ఏమన్నా
ఫెదర్స్ ఫెదర్స్ ఈకలు.
ఏకలా?
ఇక్కడ రెండు రకాల పూలు కనిపిస్తున్నాయి. ఒకటి ఆరెంజ్, ఎల్లో. చూడ్డానికి భలే ముచ్చటగా ఉంది కదా.
నీకు ఏ కలర్ ఇష్టం ఈ రెండిట్లో?
ఆరెంజ్.
ఆరెంజ్. ఆరెంజ్ అటు పక్క ఉన్నాయి.
ఆరెంజ్ ఎల్లో రెండు కలిపి కడితే బాగుంటుంది దండలు.
అందుకనే సగం తోట అది, సగం తోట ఇది వేశారు.
లిల్లీ పూలు అనుకుంటా, కాదా?
లిల్లీ పూలు కావవి, పొగాకు పూలు అవి.
ఓ,
ఇదేమో పొగతోట. మా అమ్మ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తుందంట.
తెలుసా? ఎప్పుడైనా చూసావా నువ్వు పొగ తోట?
పొగాకంటే టొబాకోనా?
చూసా
టొబాకో
చుట్టాల్లో.
చూసా డాడీ.
చుట్టలు, సిగరెట్లు అటు తయారీలో వాడతారు కదా.
అవును, ఇందులో పడతారుగా బీడీలు కూడా.
బీడీల్లో కూడానా?
ఇంకో
బీడి ఆకు వేరు.
ఆహా.
డాడీ దాన్ని
ఇది పొగాకు పువ్వు. ఇది ఎంత అందంగా కనపడుతుంది ఈ పువ్వు కూడా, పొగాకు పువ్వు.
ఒరే, అది తింటుంటారు, మనం తింటున్నాం అనుకుంటారు బాణమా?
ధూమపానం ఆరోగ్యానికి హానికరం.
హానికరం.
తాతబాయ్.
ధూమపానం ఆహా ఆరోగ్యానికి హాని.
అవిగో.
ఫ్లవర్ ఎంత నిగనిగలాడుతుంది, వాసన ఎంత బాగుంటుందో. వావ్, చాలా బాగుంది నిజంగానే. బంతిపూలు కావాల్సిన వాళ్ళు ఈ తోటలోకి వచ్చి వాళ్ళకి కావాల్సినన్ని కొనుక్కెళ్తారు. పూలు ఎక్కువగా పూసినప్పుడు ఈ పూలన్నీ కోసి మార్కెట్కి వేస్తారు. సూర్యుడు చూడు అత్తమిస్తున్నాడు ఇప్పుడే. రియల్లీ బాగుంది. ఇదిగోండి ఆరెంజ్ కలర్ పూలు. నాకు ఆరెంజ్ కలర్ అంటే చాలా ఇష్టం. ఇందులోనే ఎల్లో కలర్ పూలు కూడా ఉన్నాయి. ఆరెంజ్ సగం, ఎల్లో సగం వేసినట్టున్నారు. ఎవరికి కావాల్సిన కలర్ వాళ్ళు తీసుకెళ్తారు. దండలు కట్టేటప్పుడు అదొక కలర్ ఇదొక కలర్ కలిపి కడితే అందంగా ఉంటాయి అన్నమాట.
తీసిన తర్వాత ఎడిటింగ్ చేస్తాను.
పాప బాగా చేసిద్దండి, బాగా మాట్లాడిద్ది.
అవునవునవును.
ఈ బంతి పూల తోట వీళ్ళదే అంట. మమ్మల్ని చూసి ఎవరు తోటలోకి వెళ్తున్నారు బాగా అని వచ్చేసారు. తీరా ఏం కూడా మన ఫాలోవరే అంట. నన్ను గుర్తుపట్టి లోపలికి వెళ్ళి వీడియోలు చేసుకోండమ్మా అని చెప్తున్నారు.
ఎలా ఉన్నాయి ఇప్పుడు బంతిపూల రేట్లు?
ఇప్పుడు డౌనేనండి, 50 రూపాయలు అలా.
కేజీ 50 రూపాయలు అలాగే. అదేలే, కొంచెం 4 అడుగులు లోనికి వెళ్ళు.
ఇంకా మా అమ్మ నేను రకరకాల ఫోటోలు దిగేస్తున్నాము.
పెద్ద పువ్వు అట్లు కనిపించట్టు.
ఏ పువ్వు ఉంది మరి పెద్దగా? అసలు ఈ పూల తోటలో నుంచి బయటికి రావాలనిపించట్లేదు. సాయంత్రం అయిపోతుంది, video shoot ఉంది కదా, అందుకే బయలుదేరిపోతున్నాం. అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే కాకర తోట కనిపించింది. మా డాడీ ఆగి ఇక్కడ కూడా ఫోటోలు దిగుదామన్నారు, కానీ నాకు కాకరకాయ అంటే ఇష్టం ఉండదు, అందుకే వద్దన్నాను. సర్లే అని ఇంకొంచెం ముందుకెళ్తే దొండ తోట కనిపించింది. దొండకాయలు మా డాడీకి ఇష్టం ఉండదు, మా మమ్మీకి ఇష్టమే అని తోటలోకి లాక్కెళ్ళామన్నమాట. మా ఇంటి దగ్గర కూడా దొండతీగ ఉంది. మా నాన్నమ్మ దాన్ని ఒక పందిరి మీదకి పాకిచ్చిందనమాట. ఇదేమో పెద్ద తోట కదా, మొత్తం కూడా పందిరిలాగా తీగలాగా భలే కట్టేశారు.
కంట్లో పడతాయి.
తుక్కు పడద్దా? బాను పండింది దొండకాయ.
కానీ బూజు పట్టినట్టు
ఓకే, ఎలా ఉందిరా?
బాగుంది. ఇలా కాయలన్నీ డబ్బాల్లో కోస్తున్నారు. ఇలా కోసిన కాయలన్నీ కూడా బస్తాల్లోకి కొడుతున్నారు అనమాట. ఇదిగోండి పండు దొండకాయ.
ఇవన్నీ ఎక్కడ తీసుకెళ్తారు? ఏ మార్కెట్?
మార్కెట్కి వెళ్తాయి.
మా ఇంటి దగ్గర దొండతీగ ఉంది. ఉంది.
ఈ కవర్ ఇలా ఎందుకు పెడతారు?
కలుపు మొక్కలు రాకుండా. 50 కేజీల మూట. 50 కేజీలు అండి మూట.
అవును, ఇక్కడ 52 చూపిస్తుంది. ఇదిగోండి 52 కేజీలు మూట కట్టి మార్కెట్కి తీసుకెళ్తారనమాట. వాళ్ళు కొన్ని దొండకాయలు తీసుకెళ్తారా అమ్మ అడిగారు. మా డాడీ భయపడిపోయి వద్దు అనేశారు. అసలే మా నాన్నమ్మ 2 రోజులకు 3 రోజులకు దొండకాయ వేపుడు చేసిద్ది. ఆ రోజు మా డాడీ కొంచెం కష్టంగానే తింటారు. దానికి తోడు వీళ్ళు కూడా దొండకాయలు ఇస్తా అనేసరికి భయపడిపోయారు. అది నాలుగో మూట, ఐదో మూట. మూటలు కట్టి ఇక్కడ పెట్టారు. ఆటోలో మార్కెట్కి తీసుకెళ్తారు అనుకుంటా. ఇప్పుడు మనం వచ్చిన ఊరు సోమవారం అనమాట. ఈ అంకుల్ గారితోనే ఇప్పుడు మనం వీడియో చేస్తాం. వీళ్ళ ఇంటికాడ ఈ కుక్క పిల్ల మమ్మల్ని భలే ఆడిపిస్తుంది. మా అమ్మకైతే ఈ కుక్క పిల్లలంటే చచ్చే భయం.
<laughs>
ఒకటి పిల్లలు నాలుగు పిల్లలు పెట్టింది. ఏమందండి?
ఈ కుక్క పిల్ల కింద పల్టీలు కొట్టుకుంటూ భలే ఆడుకుంటుంది. మా అమ్మ అయితే బిగుసుకుపోయింది.
ఏమంది? మీరు కదలకండి.
ఏమందో నువ్వు ఊరికేమంటే నీ ఒళ్ళో కూర్చోబెడుతుంది నేను.
కాదు,
మీ కాలు ఆల్రెడీ తాగేస్తుంది.
ఏమందండి?
డాడీ, వీళ్ళ ఇంటి వెనకాలే చిన్న చిన్న kukkapillalu ఉన్నాయంట.
తీసుకొచ్చాను.
అవి కూడా చూద్దు గాని రమ్మని తీసుకెళ్తున్నారు. అవి మాత్రం చిన్నవి క్యూట్ క్యూట్ గా ఉన్నాయంట.
రే కళ్ళు తెరవలేదురా.
కోతి పిల్లండి, పట్టుకో.
ఆహాహా,
ఏమందు?
పట్టుకో పట్టుకో.
కళ్ళు కూడా తెరవలా. నువ్వు చెయ్యవు ఒకసారి, నీ చెయ్యవురా.
ఏమంటారా అలా పట్టుకో పట్టుకోరా.
ఇలా నేను పట్టుకున్నట్టు పట్టుకో
నాకు కుక్క పిల్ల అంటే చాలా ఇష్టం, పట్టుకోవాలంటే చాలా భయం. ఆంటీ గారు ఈ కుక్క పిల్లని ఎత్తుకోమని చెప్తున్నారులే కానీ నాకు కాస్త భయంగా ఉంది.
చెప్తా. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఎత్తుకోవాలనుంది, కాస్త భయం వేస్తుంది. చివరికి ఏదైతే ఏం ఎత్తేసుకున్నాను అనమాట.
అలా అమ్మ వచ్చింది.
ఇటు చూపించు.
నువ్వు కంగారు పడకు. ఏమందు?
ఓకే,
ఇంకా మీ పిల్ల ఇక్కడ ఉంది.
ఏమంటలా నీ పిల్లనే?
ఇదిగోండి వాళ్ళ అమ్మ వచ్చింది. వాళ్ళ అమ్మ వచ్చి చూస్తుంది మా పిల్లల్ని ఏం చేస్తున్నారా అని. ఇంకా ఈ ఆంటీ గారి ఇంటి దగ్గర రకరకాల పూల మొక్కలున్నాయి.
ఇదేం పువ్వు అన్నారు?
అది చెన్నై చుక్కుమల్లి.
చెన్నై చుక్కమల్లి.
అంటే వైట్ చుక్కుమల్లి ఉంటుంది కదా, దానికి ఆపోజిట్. అది చెన్నై వాళ్ళు ఎవరో తెస్తే మనం అక్కడ తీసుకున్నాం.
డాడీ, ఇది చెన్నై చిక్కమల్లి కదా, మా చెన్నైలో ఉండేది ఇక్కడ ఎందుకుంది?
దాని పేరు అది.
అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చాం.
అక్కడి నుంచి ఇక్కడ తెచ్చా.
నువ్వు ఆ క్వశ్చన్ అడుగుతావని
ఇంకా మేము video shoot మొదలు పెట్టేసామన్నమాట. యాక్షన్, కెమెరామెన్, డైరెక్షన్ రెండు నేనే చేస్తున్నా ఇప్పుడు. యాక్షన్ మామూలుగా మా డాడీ తీస్తారు, కాకపోతే ఇప్పుడు మా డాడీ యాడ్ చేస్తున్నాడు కదా, అందుకే నేను తీస్తాను.
నవ్వుతా ఉండు బాను, ఇటు చూడు.
ఫ్రెండ్స్, ఇప్పుడే మేము video shoot పూర్తి చేసేసాము. కింద అక్కాలు మమ్మల్ని రమ్మన్నారు. ఇప్పుడు ఈ ఊళ్ళో కూడా మనకి ఫాలోవర్స్ ఉన్నారు. వీడియో చేయడం కోసం అని ఇలా మేము పైకి ఎక్కుతుంటే కింద అక్కాలు మమ్మల్ని గుర్తుపట్టి నన్ను పిలుస్తున్నారు అనమాట. ఇప్పుడు కిందకి వెళ్దాం రండి.
సిగ్గుపడుతుంది
అయ్యా
నిన్ను చూసి.
ఏమనట్లేదు ఇలా అంటే.
ఏమందా ఎవరి అక్క అని చూస్తుంది
ఇక్కడ కూడా ఒక చిన్న కుక్క పిల్ల ఉంది, భలే ముద్దొస్తుంది.
అయ్యో డాన్స్ చేస్తుంది.
video shoot కోసం అని ఇక్కడికి వచ్చాము. ఈ అక్కాలందరూ మన ఫాలోవర్స్ అంట. అక్క ఒకసారి వీళ్ళందరికీ హాయ్ చెప్పు,
మన ఫాలోవర్స్ అందరికీ.
మన ఫాలోవర్స్ అందరికి.
ఓయ్ హాయ్.
ఇప్పుడు సెల్ఫీలు దిగుతున్నాము. ఇలా సెల్ఫీలు దిగేటప్పుడు నాకు భలే సిగ్గేసిద్ది, నేనేదో పెద్ద సెలబ్రిటీ అయిపోయినట్టు.
నీ వాయిస్ అందరు ఇలా అయిపోయారు అసలు మామూలు.
అసలు వీళ్ళందరూ భలే చక్కగా మాట్లాడారు, నాకు భలే అనిపించింది. నేను ఇలా చాలాసేపు అందరితో మాట్లాడి ఫోటోలు దిగాను. నేను ఎక్కడికి వెళ్ళినా ఇలా గుర్తుపట్టి మాట్లాడిస్తూ ఉంటారు, నాకు భలే సంతోషంగా అనిపిస్తుంది. ఇదండి ఈరోజు మన వీడియో. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం, సరేనా? బాయ్.